జై జగన్.
నమస్కారం. ఈరోజు గాండ్ల రమణ కుటుంబము, వాళ్ళ సన్నిహితులు, స్నేహితులు, జగన్, అలాగే రమణ గారి భార్య అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషం. శిల్పా కుటుంబం చాలా సంవత్సరాల నుంచి నంద్యాలలో సేవలు అందించడమే కాకుండా మోహన్ రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి రెండు కూడా సమంగా ముందరకు తీసుకెళ్తూ అభివృద్ధి పథంలో నడిపిస్తా ఉన్నారు. గాండ్ల రమణ కుటుంబం నాకు మొదటి నుంచి నా కుటుంబ సభ్యులతోనే సమానం. వాళ్ళందరినీ కూడా ఈరోజు మేమందరం ఒకటే చోట ఉన్నాము. శిల్పా కుటుంబం నేను కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటాను. నా కుటుంబంలో మీరు సభ్యులైనటువంటి మీరు పక్కన ఉండకూడదు కాబట్టి నా కుటుంబంలోకి రావాల్సిందని ఈరోజు వారిని కోరుతూ అందరూ కూడా ఈరోజు మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరుతున్నందుకు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వాళ్ళందరూ ఇప్పుడు ఈరోజు పార్టీలో చేరిన వాళ్ళందరినీ కూడా అందరినీ కూడా బాగా చూసుకోవాలని, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా వాళ్లకు వెన్న ఉంటూ సహాయం చేయాలని, వారిని కూడా కుటుంబ సభ్యుల్లాగా తీసుకోవాలని శిల్పా వెంకటరమణ గారిని కూడా కోరుతూ ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. జై జగన్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నుండి మరి గాన్ల జగన్ జగన్ నాయకత్వంలో, అదేవిధంగా గాన్ల రాజేశ్వరి మాజీ కౌన్సిలర్ నాయకత్వంలో ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి పెద్దలకు, అదేవిధంగా గాన్ల వెంకటరమణ, అదేవిధంగా లక్ష్మీదేవి, వెంకటరత్నం లక్ష్మీదేవి తొమ్మిదో వార్డు, గాన్ల సుధీర్, గాన్ల వెంకటరత్నం, గాన్ల లక్ష్మీదేవి, గాన్ల సుధీర్, మరి వారి ఆధ్వర్యంలో కూడా మొత్తం కుటుంబాలు దగ్గర దగ్గరగా తొంభై కుటుంబాలు, గాన్ల కుటుంబాలు నంద్యాలలో ఎన్ని ఉన్నాయో అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ పార్టీలో చేరుతున్నట్టు ఈరోజు సమాచారం. వీళ్ళే కాకుండా వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ రోజులో పార్టీలో చేరుతున్నటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు, అదేవిధంగా బంధువర్గం కూడా ప్రత్యేకంగా ఈ యొక్క Ysrcp పార్టీలోకి ఆహ్వానిస్తూ జగనన్న సంక్షేమ కార్యక్రమాలు. ఎందుకంటే మీరు చూస్తున్నారు, ఈరోజు వాలంటీర్ వ్యవస్థని నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే వాలంటీర్ వ్యవస్థ బలోపేతం చేయాలని చూస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా వాలంటీర్స్ అంటే ఏదో ఈయనకు శత్రువులుగా చంద్రబాబు నాయుడు పరిగణిస్తున్నాడు. ఈ రోజు ముసలోళ్ళు గాని పండుటాకులుగా రాలిపోయే సందర్భంలో ఉన్నటువంటి అతి ముసలి వారు, అదేవిధంగా అంగవికలాంగులు, అదేవిధంగా మరి వితంతువులు, వాళ్ళందరూ ఈరోజు ఎండలో నిలబడి ఈ యొక్క పెన్షన్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే రోజు రిజైన్ చేయడానికి కూడా వాలంటీర్లు రెడీగా ఉంటారు. కానీ అనడం లేదు ఆయన. ఎందుకంటే మీరు ఎట్లా చేసినా మా వాళ్ళని ఇబ్బంది పెట్టొచ్చాం, కానీ మా వాళ్ళు ఏం చేసినా కానీ కూడా మరి సైనికుల మాదిరి పనిచేస్తారు, అన్ని విధాలుగా సహాయపడతారనే ఆలోచనతోనే ముందుకు పోతున్నారు తప్ప మరి ఏదో ఇబ్బంది పెట్టాలని ఎక్కడ ప్రయత్నం చేయలే. మీరే కోర్టుకు పోయినారు, మీరే అదేవిధంగా ఎన్నికల కమిషన్ పెట్టినారు, మీరే ఇబ్బంది పెట్టి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ మాకేదో రుద్దాలని చెప్పి మిగతా పేపర్లు రాస్తున్నాయి. నేను ఒకటే చెప్తా ఉన్నా, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిన వ్యక్తి. మీరు బాగా అబ్జర్వ్ చేసుకోండి, రాజకీయాలకు వచ్చినప్పుడు ఫస్ట్ సారి ఐదు సార్లు కష్టపడితే ఐదు సంవత్సరాలు ఓడిపోయినారు. ఓడిపోయిన తర్వాత ఏమాత్రము నిర్లక్ష్యం చేయకుండా, నిరుత్సాహపడకుండా మళ్ళా ఐదు సంవత్సరాలు మరి ప్రజలకు వచ్చినాడు, అత్యధిక మెజార్టీ గెలిచినాడు, రాష్ట్రంలో నేను నూట యాభై ఒక్క సీట్లు గెలిచాడు. తిరిగి మళ్ళా ఈరోజు ప్రజల ఆశీర్వాదంతో ఆ రోజు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో అది భగవద్గీతగా భావించాడు, అదే ఖురాన్ గా భావించాడు, అదే విధంగా బైబిల్ గా భావించాడు. ఆ మేనిఫెస్టోలో ఏదైతే చెప్పినాడో మేనిఫెస్టోలో చెప్పినటువంటి తూచా తప్పకుండా తొంభై తొమ్మిది భాగాలు పూర్తి చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలోనే కాదు మొత్తం దేశంలోనే ఏకైక ముఖ్యమంత్రి ఎవరయ్యా తొంభై తొమ్మిది పర్సెంట్ మేనిఫెస్టోను అమలు జరిపినటువంటి వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్దుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెలదిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న. మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న. అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మనెత్తె మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. పల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను ఎల్ల సేవ గుణము గల్ల మన రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న. పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెలదిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న. మానవాళికి నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్నా, అమ్మలకు ఆసరాయే మన జగనన్న.